ఇందిరమ్మళ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుడి గృహ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జిఎంఆర్ రాష్ట్ర ప్రభుత్వం లేని నిరుపేదల కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని పటాన్చేరు శాసనసభ్యులు గూడె మైపాల్ రెడ్డి అన్నారు సంగారెడ్డి జిల్లా పటాంచేరు మండలం చిన్నకంజళ్ల గ్రామంలో శుక్రవారం ఉదయం ఇళ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుడి గృహ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లు లేని నిరుపేదలకు సొంత స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తూ సొంత ఇంటిని నిర్మించడమే ఇళ్ల పథకం లక్ష్యమని తెలిపారు నియోజకవర్గం వ్యాప్తంగా మూడు వేల ఇళ్లు మంజూరు అయ్యాయని తెలిపారు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన వారిని గుర్తించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు పూర్తి పారదర్శకతతో రాజకీయాలకు అతీతంగా అర్హులకే వీటిని కేటాయించడం జరిగిందని స్పష్టం చేశారు ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని దుర్వినియోగం చేయకుండా ఇళ్లను నిర్మించుకోవాలని విజ్ఞప్తి చేశారు ఇళ్ల కోసం దళారులను ఆశ్రయించి మోసపోద్దని కోరారు మొదటి విడతలో రెండు వేల నలభై ఏడు మంది లబ్ధిదారులకు ఇళ్లు మంజూరయ్యాయని తెలిపారు ఇళ్ల నిర్మాణ దశకు అనుగుణంగా నిధులు విడుదల అవుతాయని తెలిపారు చిన్న చిన్నకంజర్ల గ్రామంలో అరవై ఐదు మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరయ్యాయని అయ్యాయని తెలిపారు వారు కట్టుకోవడానికి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రభుత్వం తరఫున అలాట్ చేసి ఫస్ట్ ఫేజ్లో మనకు రెండు వేల నలభై ఏడు ఇల్లు శాంక్షన్ కావడం జరిగింది టోటల్ నియోజకవర్గ స్థాయి మండలాలు కానీ గ్రామాలు కానీ హెచ్ఎంసి కానీ మున్సిపాలిటీలు కానీ మొత్తం మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక నియోజకవర్గానికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది అందులో రెండు వేల నలభై ఏడు ఇల్లు శాంక్షన్ ఫస్ట్ ఫేస్లో రావడం జరిగింది ఒక ఇంటికి ఐదు లక్షల రూపాయలు దాని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం దాంతోపాటు చిన్నకంజల్ల పటంచూరు మండలంలో నియోజకవర్గంలోనే అరవై రెండు ఇళ్ళు శాంక్షన్ కావడం లేదు అరవై రెండు ఇళ్లల్లో ఇప్పుడు నలభై ఐదు ఇల్లు ఫస్ట్ ఫేజ్లో రావడం జరిగింది నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో గిట్లా మిగిలిన గిటా శాంక్షన్ వస్తాయి లబ్ధిదారులు పూర్తి స్థాయిలో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అధికారులు గిటా పూర్తిగా దాన్ని సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు ఎప్పటికప్పుడు బేస్మెంట్ బిల్లు లెంటల్ బిల్లు స్లాబ్ బిల్లు తప్పకుండా అందరికీ అందించి లబ్ధిదారులను ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సింది అధికారుల గిటా నేను పనిచేస్తాను ఎందుకంటే పేదవారు ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటే ఇల్లు లేని వారికి ఇల్లు అవకాశం పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ సర్పంచ్ గారు మాజీ ఎంపీడీసీ గారు స్థానిక గ్రామ నాయకులు కమిటీ మెంబర్లు అలాగే హౌజింగ్ అధికారులు ఎంపీడీఓ గారు ఎంఆర్ఓ గారు స్పెషల్ ఆఫీసర్ గారు పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది పూర్తి స్థాయిలో లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ చూస్తా థ్యాంక్ యూ